కదా న్యూస్ చూసినప్పుడు చాలా దుఃఖం. వారు దేవుణ్ణి వెదకక డబ్బులు, అదేవిధంగా వారి ఆ భయంకరమైనటువంటి వారు సినిమాలు, వారు చేసేటటువంటి మూవీస్ భయంకరమైనటువంటి ప్రపంచంలోనే ఖ్యాతి కలిగినటువంటి హాలీవుడ్ భయంకరమైనటువంటి సినిమాలు ప్రొడ్యూస్ చేసేటటువంటి వారు, వాళ్ళు అదే రిలీజ్ చేసేటువంటి హీరోలు, హీరోయిన్స్, ఆ నటన చేసేవాళ్ళు, అందగత్తెలు, కోటీశ్వర్లు. ప్రభుని ఏ రోజన్నా వెతికారా వారు? ఏమీ లేదు. ఈ అసంబంధమైన వారి వీధుల్లో వారి పేర్లను స్టార్లతో, స్టార్ రూపంలో వారి బంగారు దానితో వారి పేర్లను చెక్కించుకొని దేవుడు లేడని, దేవుని వెదకక, దేవుని కోరుకొనక, దేవుడు ఉన్నాడు, ఊపిరిస్తున్నాడు, ఈ అందము, ఈ యొక్క డబ్బులు అన్నీ ఇచ్చింది దేవుడే అని ఎరగక అశ్లీలమైన చిత్రాలు తీయడానికి భయంకరమైనటువంటి హాలీవుడ్లో భయంకరంగా ప్రపంచాన్ని ప్రభావితం చేసి పాడు జీవితానికి ప్రేరేపించటానికి వారి జీవితాలు అప్పచెప్పుకున్నారు. దేవుడు చూశాడు, చూశాడు, దేవుడికి హేయమైంది, ఇష్టం లేనిది, దేవునికి నచ్చనిది చేసినప్పుడు దీర్ఘశాంతుడు ఎంతవరకు ఓర్చుకుంటాడు ఆయన? అదేవిధంగా ఆయన చూశాడు, ఎవరిని విడిచిపెట్టాడు ఆయన. ఆయన న్యాయవంతుడు, సమయం ఇస్తాడు, సమయం ఇస్తాడు, సమయం ఇస్తాడు. సమయం దాటిపోయిన తర్వాత, అందుకే కృపాకాలం అన్నది ఒకటి ఉంది. దేవుడు హెచ్చరికలు చేసే కృపాకాలంలోనే మనం టర్న్ అవ్వాలి. మన విషయాలు, పాత సంగతులు, పాత మాటలు, పాత జోకులు, పాత అపహాసాలు, అదేవిధంగా క్రిటిసైజ్ చేసే విషయాలు చాలా మార్పు చెందాలి. మనం ప్రభు బిడ్డలుగా ఉంటున్నాం, కానీ ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే రిటర్న్ అవుతున్నారు అందరూ. ఇదివరకైతే హోలీగా సహవాసంలో, హెబ్రోన్ సహవాసంలోనేమి ఏర్పరచబడిన వారేమి చక్కగా ఉండేవాళ్ళు, ఒకరినొకరు ప్రేమించుకొని, గౌరవించుకొని, అదేవిధంగా ఒకరినొకరు ఆదరించుకునేవారు. ఇప్పుడు ఒకరినొకరు దూషించుకోవడం, ఒకరినొకరు ఒకరినొకరిని ద్వేషించుకోవడం, ఒకరినొకరిని తూలనాడడం, త్రోసివేయడం, ఇవన్నీ చూస్తున్నాం. అంత్యదినాలు అక్రమం విస్తరించింది. అపహాసకులు లేస్తారని ఉంది, అపహాసకులు ఉంటారని ఉంది. కాబట్టి భక్తులు చెప్తూ వచ్చారు పరిశుద్ధ గ్రంథం. చూడండి, వాళ్ళు దేవుడు లేక జీవిస్తూ వచ్చారు.